హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మిస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి సింగిల్ పీస్ షూట్ కమోడ్ అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. సో వర్క్ చూపిస్తూ కూడా మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మంచి మంచి టిప్స్ కూడా ఈ వీడియోలో మీకు యాడ్ చేయడం జరిగింది. కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. పర్ఫెక్ట్గా, ఈజీగా, సులువుగా ఎలా బిగించుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మనం అన్బాక్సింగ్ చేద్దామండి. ఈ షూట్ అనేది 9 ఇంచ్ షూట్ అనమాట. అలాగే ఎస్ ట్రాప్ స్క్వేరు. సో ఇక్కడ 4 ఇంచ్కి టిక్ కొట్టారు కానీ 9 ఇంచ్ షూట్ అనేది మనం ఎంత పెట్టాం, అలాగే అసలు ఫైనల్గా ఈ డ్రైన్ పైప్ మెజర్మెంట్ ఎంత వచ్చింది అది కూడా మీకు వీడియో చూపిస్తాను. ఎప్పుడు కూడా మీరు ఇలాగా షూట్ అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు మీ జేబులో ప్రతి ఒక్కరికి ఆండ్రాయిడ్ ఫోన్ అయితే ఉంటుంది. ఆ ఆండ్రాయిడ్ ఫోన్ వీడియో ఆన్ చేసి వీడియో తీయండి, మంచిదనమాట. మీరు చాలా సేఫ్లో ఉంటారు. ఎందుకంటే ఎక్కువ శాతం జరగదు, ఎక్కడో ఒకసారి రేర్గా జరుగుతూ ఉంటుంది. ఏమైనా డ్యామేజ్ అయినా ఆ వీడియోలో మీకు కనబడుద్ది అనమాట. సో అదొక ప్రూఫ్ అనమాట. ఎందుకంటే ఓనర్లో తెచ్చినప్పుడు జరగవచ్చు, లేదా అది వచ్చిన ట్రావెలింగ్లో ఏమైనా డ్యామేజ్ అయినా ఈ వీడియో తీయడం వల్ల మీకు ఒక ప్రూఫ్గా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఒక ఓనరు గప్పున మనల్ని అనుకుంటారు అనమాట, వీళ్ళు సరిగ్గా తీయలేదు, వీళ్ళు సరిగ్గా చేసినప్పుడు ఏదో జరిగి ఉంటుందని. షాప్ ఓనర్ అనరు గప్పున, మనల్ని అనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చుట్టూరు కూడా మనకి ఫోన్తో వీడియో తీయండి, అంటే డ్యామేజ్లు ఉన్నాయని కూడా మనకి తెలుస్తుంది అనమాట. మనం కూడా బిగించే ముందు చూసుకోవాలి. మనం బిగించేసిన తర్వాత అయ్యో డ్యామేజ్ ఉందనుకోండి, రేపు పొద్దున మనకి పెట్టడం తీయడం చాలా ఇబ్బంది అనమాట. సో చూశారు కదా, మొత్తం చుట్టూరు కూడా వీడియో తీసుకోండి, బెస్ట్ అనమాట. సో ఇప్పుడు వచ్చి ఈ షూట్ వచ్చి మనకి థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళాలన్నమాట. థర్డ్ ఫ్లోర్లోకి తీసుకెళ్ళాలి. కొంచెం వెయిట్గా ఉంటుంది కదా, ఇద్దరైతే పట్టాలండి, ఒకరి వాళ్ళైతే కాదు. ఎక్కువ షూట్లు ఉంటే మటుగా షూట్లు వచ్చినప్పుడే ముఠా వాళ్ళతో శుభ్రంగా ఏ ఫ్లాట్గా ఫ్లాట్ పెట్టించుకోవడం బెస్ట్ అండి. అది ఓనర్ గారికి మనమే చెప్పాలి. సో ఇక్కడ ఏంటంటే గృహప్రవేశానికి అర్జెంట్ అని ఒక బాత్రూమ్ టైల్స్ వేసి వాళ్ళు రెడీ చేస్తున్నమాట. ఇంకా వాళ్ళు రూమ్లో కూడా రెడీ అవ్వలేదు, ఏమి ఫ్లోరింగ్ టైల్స్ కూడా అవ్వలేదన్నమాట. ఓన్లీ ఆ 3 రోజులు నిద్ర చేస్తారు కదా, మా ఊళ్ళో జాతర అయితే పెడతారనమాట. ఆ జాతర ముందు వీళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. దానివల్ల ఓన్లీ బాత్రూమ్ మాత్రం టైల్స్ చేసి ఇంట్లో పని కూడా ఏమి అవ్వలేదన్నమాట. సో దానివల్ల మనం షూట్ అయితే అర్జెంటుగా బిగిస్తున్నాం. సో టైల్స్ చూసారు కదా, టైల్స్ చాలా బాగా వేశారండి, మీకు అయితే చూపిస్తున్నాను. సో ఈ జాలి ఏంటంటే కొంచెం లాకింగ్ జాలి ఉంటే బాగుండేది. జాలి అయితే బాగుంది కానీ లాకింగ్ ఉంటే బెస్ట్ ఉంటుంది. ఇలా ఫ్రీగా వచ్చేస్తే ఏమవుతుంది, ఫ్రీగా తీసేసి కొంతమంది షాంపులు గింపులు లోన్ పడేస్తూ ఉంటారు, వెళ్ళిపోతారు అనుకుంటారు, వెళ్ళవు. సో లాకింగ్ ఉండాలి, లాకింగ్ ఉంటే బెస్ట్ ఉంటుంది. రాకూడదు జాలి, ఇప్పుడు కూడా రాకూడదండి. లాకింగ్ జాలి మంచిదే కానీ అలా ఫ్రీగా ఉండకూడదు. చూసారు కదా, డ్రైన్ పైప్ అనేది మనకి ఫస్ట్ 10 అంగుళాలు పెట్టామన్నమాట. ఆ టైల్స్ ఇవి వచ్చి 4x2 tiles అండి. ఆ టైల్స్ కెమికల్ కలిపి కరెక్ట్గా అంగుళం అయితే పిల్లప్ అయిపోయింది అనమాట వెనకాల. అంటే మీకు ఏమవుతుందంటే గోడ అనేది కొంచెం తూకం తేడా ఉన్నా దానివల్ల మనకి ఒక్కోసారి ఏంటంటే కెమికల్ ఎక్కువ పడుద్ది అనమాట టైల్కి. దానివల్ల మనం 10 అంగుళాలు పెడితే కరెక్ట్గా 9 అంగుళాలే వచ్చింది. సో షూట్కి వచ్చి కరెక్ట్గా సరిపోతుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. అందుకే ఖచ్చితంగా 9 అంటే 9 పెట్టకూడదు, ఎప్పుడు కూడా రఫ్ ప్లాస్టర్ నుంచి 10 కానీ 10.5 పెట్టుకున్నా నష్టం ఏం లేదు. సో చూశారు కదా, డ్రైన్ పైప్ అనేది తీసేసాం. ఫస్ట్లో మేము ఏం చేసాం, ఇది అపార్ట్మెంట్ అండి, ఇది ఒక సంవత్సరం క్రితం చేసాం మనం. ఫస్ట్ ఇలాగా కాల్చి ఒక డమ్మీలో తయారు చేసాం అనమాట. అపార్ట్మెంట్లో ఇలా చేయకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఇష్టం అంటే వాడేస్తూ ఉంటారు, కంపు కంపు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని మేము ఏం చేస్తామంటే అలా కాల్చి డమ్మీ చేస్తాం. సో మనకేంటంటే ఈ ఫ్లోర్ క్లాసెట్ అంటే ఈ షూట్ అనేది ఇంచుమించు కొంచెం ఒక అంగుళన్నర దాకా ఉందన్నమాట. డ్రైన్ పైపు అంటే షూట్కున్న డ్రైన్ పైప్ అనేది కొన్ని కొన్ని షూట్లకి అంటే హాఫ్ ఇంచే ఉంటుంది, దీనికి వచ్చి 1.5 ఇంచ్ దాకా ఉంది. మనం ఏం చేస్తామంటే 1 ఇంచు పైప్ ముక్క ఫ్లోర్ నుంచి పైకి ఉంచాం అనమాట. అదే మీకు చూపిస్తాను వీడియో చూడండి. సో మనకు బ్లేడు అది 1 ఉంది. అలాగే ఈ కింద బాటం కూడా మీకు అడ్డగా పెట్టుకుని చూపిస్తాను. ఇంచుమించు అంగుళన్నర దాకా ఉందన్నమాట. ఆ డ్రైన్ పైపు ఫ్లోర్ నుంచి పైకి అనమాట. కొన్ని కొన్ని షూట్లు అయితే ఇలా ఉండవు, మొత్తం కింద పేరు వచ్చేసి ఆ ఓన్లీ ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది అనమాట, అంతే. సో ఇలాంటి షూట్లకి ఏంటంటే మనం కనీసం ఫ్లోర్ నుంచి అంగుళం పీస్ అయితే అంటే పైపు పెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఈ డ్రైన్ పైపు అంటే మన ఎల్బెండు సాకెట్ ఉంటుంది కదా, సాకెట్ పైన వాచర్ పెట్టకూడదండి. అది ఏమవుతుందంటే ప్లేస్ ఎక్కువ ఉండటం వల్ల వాచర్ అటు ఇటు బ్యాలెన్స్ అయ్యి అటు ఇటు సైడ్ అయిపోతూ ఉంటుంది, లేదా లోనకి వంగిపోయే అవకాశం ఉంటుంది. బెండ్ ఉన్నా కానీ బెండ్లో ఖచ్చితంగా మనకి మామూలుగా పైప్ ముక్క అయితే ఇన్స్టాల్ చేయాలి. ఆ పైప్ ముక్క ఉండటం వల్ల ఏమవుతుందంటే వాచర్కి సపోర్ట్ ఉంటుంది అనమాట. వాచర్ కిందకి వెళ్ళకుండా ఆ బెండ్లో పైప్ ముక్క ఇన్స్టాల్ చేస్తే సపోర్టింగ్గా ఉంటుంది. సో మనకు అంగుళం ఉంది కదా, అంగుళం పైప్ పెట్టుకున్నాం, ఫ్లోర్ నుంచి అంగుళం పైప్ పెట్టి దాంట్లో మనకి వాచ్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎంసీల్ వాచర్ మీకు ఉంటుంది, చూపిస్తాను అది కూడా మీకు. ఇది కొంచెం తీసుకుని వచ్చినప్పుడు కొంచెం బలంగా ఉండే వాళ్ళు తీసుకోవడం బెస్ట్ అండి. కొంచెం వీక్గా చేతులు జారిపోయే అవకాశం ఉంటుంది, గట్టిగా పట్టుకోవాలి షూట్ అనేది, వెయిట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో మనం డ్రైన్ పైప్లో అయితే కూర్చోబెడుతున్నాం ఇప్పుడు. సో చూపిస్తా అండి, మీకు చూసారు కదా, ఫస్ట్ ఒక అంగుళం మొక్క యాడ్ చేసాం డ్రైన్ బిన్లోకి, ఎల్ బిన్లోకి. దాన్ని కూర్చుందా లేదా అని మీకు తెలుసుకోవడం కోసం అటు ఇటు లాగితే సరిపోద్ది అనమాట. కరెక్ట్గా ఫ్లోర్కి సెట్ అయిపోద్ది అలాగా. అప్పుడు మనకి డ్రైన్ పైప్లో కూర్చున్నట్టుగా మనకి ఒక సింబాలిక్గా అనుకోవాలి. మీకు కూర్చోలేదనుకోండి షూట్ అటు ఇటు ఊగుతూ ఉంటుంది అనమాట. సో ఓకే, ఫ్లోర్కి అయితే సెట్ అయిపోయింది, మీకు చూసారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి అటు ఇటు లాక్కోవాలి, అంటే కరెక్ట్గా పైప్లో కూర్చుందా లేదా అని మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వెనకాల ఏకనాటే తీసుకోవాలండి. వెనకాల ఏకనాటు తీసుకోవాలి. అలాగే ఒకసారి ఆ షూట్ తిన్నంగా కొద్దిగా ఎడంగా వచ్చి అంటే స్ట్రైట్గా నుంచొని ఏమన్నా అటు ఇటు తిరిగిందా అది కూడా చూసుకోవాలండి. ఎందుకంటే వెనక మాత్రమే ఏకనాటు తీసుకుంటే ఏమవుద్దంటే ఒకసారి ఈ బాత్రూమ్ గోడ అనేది మట్టంగా ఉండకపోవచ్చు, దానివల్ల షూట్ అనేది అడ్డంగా తిరిగిపోయినట్టు మనకు కొంచెం కనిపిస్తుంది అనమాట లైట్గా. అలా కాకుండా వెనకాల ఏకనాటి తీయాలి, అలాగే కొంచెం ఎదరికొచ్చి అటు ఇటు ఏమైనా తిరిగిందా అది కూడా మనం చూసుకోవాలి. ఈ రెండు దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కరెక్ట్గా ఒక మార్కర్ పెన్ అయితే తీసుకోండి. మనం కరెక్ట్గా ఏకనాటు ఈ పొజిషన్ అంతా సెట్ అయిన తర్వాత ఒక మార్కర్ తీసుకొని చుట్టూరు కూడా ఈ మార్కర్ అయితే గీసుకోండి. మొత్తం లెవెలు అలాగే అటు ఇటు సైడు పొజిషన్ కరెక్ట్గా సరిపోయిన తర్వాత మార్కర్ గీసుకోవాలి. మనం తర్వాత తీసుకెళ్ళి సేమ్ అదే మార్కర్లో కూర్చోబెడితే సరిపోద్ది అనమాట. ఇక్కడ గుర్తుంచుకోండి, చాలామంది ఏం చేస్తారంటే టైల్స్ మీద సున్నాలు వేయడం, అలాగే వైట్ సిమెంట్ వేయడం అవసరం లేదండి. పాత మేము కింద వీడియో చేసాం చూసారు కదా, ఆ పాత షూట్ కాబట్టి కింద అటు ఇటు ఊగిపోతుంది అనమాట. దానికి పిడసలు ఉంటాయి కదా, అంటే సిమెంట్ ఎత్తు పలాలు, దానివల్ల మేము వైట్ సిమెంట్ వేసాం తప్ప మామూలుగా వెయ్యం. చక్కగా షూట్ తీసుకొచ్చి అలా కూర్చోబెట్టేసి వాచర్తో కప్లింగ్ అయితే సరిపోద్ది. ఈ ఫ్లోర్ జాయింట్ ఉంటుంది షూట్కి టైల్స్ ఫ్లోర్ జాయింట్, ఆ జాయింట్లో వైట్ సిమెంట్ కానీ లేదా సిలికాన్ కానీ ఇన్స్టాల్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఎంసీల్ వాచర్ ఇదే అనమాట. సో ఆ ఎంసీల్ వాచర్ పెట్టేసి ఇప్పుడు మనం గీత అయితే గీసుకున్నాం కదా మార్కర్తో, ఆ గీత ఎలా ఉంటే పొజిషను అలా పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. చూడండి, మీకు వాచర్ పెట్టాం కదా, అదే డ్రైన్ పైప్ లేకపోతే అంటే బెండ్లో డైరెక్ట్గా పెట్టేస్తే వాచ్ అవుతుంది, లోన్కి కునుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మీకు లోన కరెక్ట్గా బెండ్ ఉన్నా కానీ బెండ్లో పైప్ ముక్క అయితే పెట్టాలి, ఖచ్చితంగా పైప్ ముక్క పెట్టాలండి. కొంతమంది అది పొరపాటు చేస్తున్నారు. నేను రిపేర్ వర్క్కి వెళ్ళినప్పుడు కొంచెం అది జరుగుతుందన్నమాట, తెలియక వాళ్ళకి తెలిస్తే పెట్టరనుకోండి, తెలియక పాపం. సో మనం ఆ గీత ప్రకారంగా అలా పొజిషన్ పెట్టేస్తే కరెక్ట్గా ఇంకా సెట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నీళ్ళు పోసి చెక్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ మాకు ఒక చిన్న పొరపాటు జరిగింది. ఏంటని మీకు చెప్తాను. మేము ఫస్ట్ ఏంటంటే షూట్ అనేది కొన్ని కొన్ని ఏంటంటే మనం బిగించిన తర్వాత, అంటే ఇన్స్టాల్ చేసిన తర్వాత బిగించుకునే అవకాశం ఉంటుంది. కొన్ని షీట్ కవర్లు ఏంటంటే అసలు ముందే బిగించుకోవాలన్నమాట. షూటు కూర్చోబెట్టక ముందే కూర్చోబెట్టుకోవాల్సి, అంటే ఈ సీట్ కవర్ బిగించుకోవాల్సి వస్తుంది. మేము ఏం చేసామంటే అది చూడలేదు, ఆ సీట్ కవర్ అనేది ఫస్ట్ బిగించలేక మళ్ళీ తీసి మళ్ళీ పెట్టామన్నమాట. సో ఇప్పుడు మీకు సీట్ కవర్స్ ఫిట్టింగ్స్ అయితే చూపిస్తానండి. సో ఒక్కో రకంగా ఒక్కో షూట్కి ఒక్కో రకంగా వస్తుంది సీట్ కవర్స్ అనేది. సో ఈ సీట్ కవర్ ఏంటంటే ఫిట్టింగ్స్ అనేది మామూలుగా మనం ఎక్కువగా నార్మల్ కమోడ్ బిగిస్తాం కదా, ఆ కమోడ్ కూర్చుంటే వచ్చినాయి అనమాట.
ఇక్కడ పొజిషన్కి కరెక్ట్గా సరిపోయేలాగా మనం చుట్టూరు సరిపోయిందా లేదా చూసుకొని అప్పుడు మనం ఈ సీట్ కవర్ అనేది బిగించుకోవాలండి. లేదంటే మనకి లుక్ పోద్ది అనమాట. అటు ఇటు జరిగిన ఆ షేప్ తేడా ఉన్నా ఆ సీట్ కవరు ఇదేంటి తేడాగా ఉంది, షేప్కి సరిపడా లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. మనం ఆ షేప్కి సరిపెట్టి ఫస్ట్ అటు ఇటు అలాగే ఫ్రంట్ సరిపోయిందా లేదో చూసుకొని అప్పుడు మన కింద ఈ బోల్ట్ అయితే టైట్ చేయాలి. సో ఇందాక చెప్పాను కదా మీకు, షూట్ అనేది కొంచెం పక్క తీసి అప్పుడు ఫిట్ చేసామన్నమాట. అంటే కరెక్ట్గా మనకి రంగులో ప్లేస్ ఉంది, కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ ప్లేస్ ఉండటం వల్ల ఈ చెయ్యి కూడా ఆడలేదు. అలాగే కొన్ని కొన్ని ఏంటంటే షూట్లు అనేది ఫస్ట్ బిగించుకోవాల్సి వస్తుంది సీట్ కవర్ అనేది. మనం అది చూసుకొని ఫస్ట్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ సీట్ కవర్ని కొన్ని కొన్ని ఏంటంటే బోట్లు కానీ స్క్రూలు ఇస్తాడు. ఆ స్క్రూలు ఉంటే మటుకు ఫస్ట్ బిగించేసుకుని తర్వాత మనం సెట్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మామూలు కమోడికి లాగా ఇవ్వడం వలన కొంచెం మనం వెనకాల చేయి పెట్టి కింద బోట్లు చేతితో చేయాల్సి వచ్చిందనమాట. దానివల్ల ఇబ్బంది అయింది. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ మాత్రం మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఈ వీడియోని మా పని నచ్చినట్లయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊర్లో చూస్తున్నారు, అలాగే నేను చెప్పిన టిప్స్ మీకు హెల్ప్ అవుతాయా లేదా అని కూడా మీకు కామెంట్ బాక్స్లో రాయండి మీ అభిప్రాయాన్ని. సో చాలామంది చేస్తున్న చిన్న పొరపాటు ఇదే అనమాట. కరెక్ట్గా మనం నీళ్ళు పోసి సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే చాలామంది బిగిచేసి సరిపోయింది అనుకుంటారు. మనం అంటే హెల్త్ ఫాసెట్ బిగించిన తర్వాత కొన్ని దాంతో మనం నీళ్ళు పట్టి చూసుకోవచ్చు. ఏమవుతుందంటే వాటర్ ఒకసారి ఇన్బ్యాలెన్స్ అయినా ఆ నీళ్ళు అనేది పక్కకు వచ్చేస్తాయి అనమాట. రేపు పొద్దున అంతా చేసిన తర్వాత మనం ఈ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమండి నీళ్ళు లీక్ అవుతున్నాయి షూట్ కింద నుంచి అంటే రేపు పొద్దున మళ్ళీ పరిగెత్తుకుని రావాలి, ఎక్కడో చోట పని మానేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఆ డబల్ పని లేకుండా మనం కొంచెం ఫిట్ చేసినప్పుడు కరెక్ట్గా ఫిట్ చేసామా లేదా అని ఒకసారి మనం హెల్త్ ఫాసెట్తో కానీ లేదా ఇలాగ బకెట్తో కానీ ఒక 2 బకెట్లు నీళ్ళు పోసి చెక్ చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంక నో ఛాన్స్ ఓనర్లని మనల్ని అనే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఈ టిప్ మీకు చాలా ఉపయోగపడుతుంది. చాలామంది చేస్తున్న చిన్న చిన్న పొరపాటు అన్నమాట ఇది. సో తర్వాత ఏంటంటే సీట్ కవర్ అనేది కవర్ వేసేసామన్నమాట. దాని కారణం అంటే మీకు చెప్పాను కదా, పైన ఈ బాత్రూంలో కూడా ఇంకా సరిగ్గా పెయింటింగ్ అవ్వలేదు. జస్ట్ ఏంటంటే పుట్టి పెట్టి వదిలేశారు అనమాట. పైన పుట్టి పెట్టి వదిలేశారు, ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా ఉందన్నమాట. లేదంటే రేపు పొద్దున్న మనం అలా వదిలేస్తే మచ్చ మచ్చలు అయిపోద్ది. వాడుకుంటే వాడుకుంటారు, లేదంటే తర్వాత కవర్ వాళ్ళు వేసేసుకుంటారు అనమాట. మన పని మనం చేయాలి. సో నెక్స్ట్ మనం why cement తీసుకున్నాం. బిర్లా why cement అయితే బెస్ట్ అండి. ఇక ఏ why cement కానీ పెద్దగా ఉండవు, మేమైతే బిర్లా వైట్ వాడతాం.
సో ఈ బిర్లా వైట్ వాడడం వల్ల మనకి కింద చెప్పాను కదా మీకు, అసలు ఏమి షూట్ కింద మీరు గమనించారో లేదో, సున్నం కానీ వైట్ సిమెంట్ ముద్దలు కానీ ఏమి వేయలేదనమాట. జస్ట్ ఓన్లీ వాచర్ మొత్తం వాచర్ జాయింట్ మీదే ఉంటుంది. అలాగే కరెక్ట్గా ఏకనా చూసుకుని ఓకే మనకి నీళ్ళు పోసి చెక్ చేసుకున్న తర్వాత ఇలాగ వైట్ సిమెంట్ పేస్ట్లా కలిపి టైల్స్ మొక్కు పెడతా ఉంటారు బ్లేడ్లు, ఆ బ్లేడ్తో తీసుకుంటే గట్టిగా నొక్కితే చక్కగా జాయింట్ అనేది అలాగా సెట్ అయిపోద్ది అనమాట. ఇక చాలండి, ఆ జాయింట్ పికప్ అనేది ఇంకా షూట్ కదలదు. ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఇప్పుడు టైల్స్ అన్నీ కూడా గ్రిప్ టైల్స్ అనమాట, అంటే నాన్ స్కిడ్ బరగ్గా ఉండే టైల్స్ కాబట్టి గట్టిగా పెట్టేసుకుంటుంది. సో అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఇక్కడ ఏంటంటే ఓన్లీ చెప్పాం కదా గృహప్రవేశానికి బాత్రూమ్ ఒకటే రెడీ చేసామని, ఇంకా వాళ్ళు లోన ఏం చేసుకోలేదన్నమాట పాపం. గృహప్రవేశం అర్జెంటుగానే ఆ రోజుకి ఆ రోజు ముందు రోజు చేసి వాళ్ళు ఆ రోజు గృహప్రవేశం చేసేసుకున్నారు, అంతా అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే ఓన్లీ హెల్త్ ఫాసెట్, జస్ట్ ఒక ట్యాప్, బాత్రూంలో ఒక ట్యాపు ఒక హెల్త్ ఫాసెట్ మాత్రం ఇచ్చామన్నమాట. ఇలా నైలాన్ పైప్ కలెక్షన్ అయితే కలిపేసుకున్నాం. ఈ నైలాన్ పైప్ కలెక్షన్ కలిపినప్పుడు కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈ నైలాన్ పైప్ కలెక్షన్లో కూడా చిన్న చిన్న వాచ్లు ఉంటాయి కదా, అవి కొంచెం లూజ్గా ఉన్నా కానీ నీళ్ళు వచ్చేస్తాయి. సో ఇక్కడ ఏంటంటే చిన్న మనకి ఈ ప్రెస్ అవుతుంది అనమాట ఫ్లష్కి బటన్ మీద. మీ ఫ్లష్ ట్యాంక్లో చిన్న పుల్లలు ఉంటాయి, మనం ఫ్లష్ చేసినప్పుడు ఒక పీవీసీ రాడ్లా రెండు ఉంటాయి అనమాట. అంటే డ్యూయల్ ఫ్లష్ కదా, చిన్న ఫ్లష్ పెద్ద ఫ్లష్ రెండు ఉంటాయి. యూనియన్కి ఏమో చిన్న ఫ్లష్ వాడతారు, మామూలుగా వేస్ట్ పోవడానికి పెద్ద ఫ్లష్ వాడతారు. ఆ వాటర్ని కూడా మనం ఆ పుల్లలు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ ఎలా వస్తుందని చూస్తున్నామండి. ఇక్కడ మీకు ఈ ఇన్స్టాల్ చేసినవి అంటే మనకి హెల్త్ ఫాసెట్ కానీ అలాగే 9-5 కలెక్షన్ కానీ ఏం చూపించలేదండి, ఇది ఆల్రెడీ మీకు అంత తెలుసు కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ షూట్ installation ఎలా చేసామనేది ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అనమాట. అందుకనే మీకు ఇవన్నీ చూపించాల్సిన అవసరం ఏం లేదు. అవి కూడా మళ్ళీ ట్యాప్లు తీసేస్తామండి, ఎందుకంటే రేపు పొద్దున వైస్ వేసి పాడైపోతాయి, వాడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందని తీసేస్తాం. ఈ మూడు మాత్రం ఉంచాం. అలాగే ఇక్కడ చూసుకోండి, ఈ షూట్ బిగించిన తర్వాత ఒకసారి ఏమవుతుందంటే స్టాప్ కాక్ అనేది సైడ్లు పట్టేస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అదే జరిగింది. అలాగే ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటుంది, అది కూడా జరుగుతుంది. ఆ ఓవర్ఫ్లో అయినా ట్యాంక్ ఖాళీ అయిపోతూ ఉంటుంది. అలాగే ఫ్లష్ అవుతుందా లేదా అది కూడా చెక్ చేసుకోవాలి. సో చెప్పాను కదా మీకు, ఈ పుల్లలు ఉంటాయి అన్నమాట, పీవీసీ పుల్లలు రాడ్లా ఉన్న చూసారు కదా, అవి కరెక్ట్గా ఫ్లష్గా ఆనకుండా ఉండాలన్నమాట. ఆ ఫ్లష్కి వాటికి కనీసం ఒక 25 లేదా చిన్న ఒక 100 పాయింట్ అయినా గ్యాప్ ఉండాలి. అవి లేదనుకో ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ బరువుకి దాని మీద ప్రెస్ అయిపోయి వాటర్ వచ్చేస్తుంది. సో ఒకసారి ఫ్లష్ కొట్టుకుంటే మనకి డౌట్ క్లియర్ అయిపోద్ది అనమాట. సో ఒక మన పని అయితే అయిపోయిందండి. సో ఇదనమాట షూట్ పర్ఫెక్ట్గా ఎలా బిగించుకోవాలనేది. మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి.